హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
Andhra Pradesh గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత. మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే.
సోదరులు సోదరులకు నమస్కారం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చిన తర్వాత
నినదిస్తాం కదిల.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చిన తర్వాత 13 లక్షల కోట్ల అప్పులు చేసినారు. రాష్ట్రంలో ఏమాత్రము తమ్ముడు మీరు ఇక్కడ కోట్ల రూపాయలు అప్పులు చేసినాడు. ఎక్కడ కూడా ఏ ఒక ట్రాక్టర్ ఇచ్చేదానికి లేదు, గుంటికి ఇచ్చేదానికి లేదు, ఎరువులు ఇచ్చేదానికి లేదు, పురుగుల మందులు ఇచ్చేదానికి లేదు, విత్తనాలు ఇచ్చేదానికి లేదు. ఏ మాత్రం కూడా డబ్బు లేకుండా ఆర్థికంగా రాష్ట్రం దివాలా చేసిన పరిస్థితుల్లో ఉంది. ఉమరాపల్లి ఒకరోజు తగ్గించండి, వచ్చే మాట్లాడదాం. రైతులకు ఏమాత్రము మేలు చేసే ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం ద్వారా మనము చాలా నష్టపోయినాం. ఈ సంవత్సరము కేసీ కెనాల్కు నీళ్లు రాలే, చాపాడు కెనాల్కు నీళ్లు రాలే, వర్షాలు పడక పంటలన్నీ నష్టపోయినాయి. అయినా కూడా కరువుగా ప్రకటించలే. కరువుగా ప్రకటించే కొంత గ్రామీణ ప్రాంతాలలో మేలు జరుగుతుంది. అయ్యా కరువు ప్రాంతంగా ప్రకటించమని చెప్తే కలెక్టర్లు వీళ్ళందరూ రిపోర్ట్లు రాసి పంపించినా కూడా కరువు ప్రాంతంగా మన రాష్ట్ర మన జిల్లా వాడైన ముఖ్యమంత్రి ఈ జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించలే. దాని కారణంగా ఎన్నో మనకు రావాల్సిన సౌకర్యాలు రాకుండా పోయినాయి. మరి పంటలకు గిట్టుబాటు ధర లేదు. అదే మాదిరిగా మనం అందరం కూడా ఉపాధి పనికి పోవాల్సిన పరిస్థితి ఉంది గ్రామీణ ప్రాంతాలలో. అటువంటి ఉపాధి పనిని పెంచాలని కోరుతా ఉన్నప్పటికీ కూడా పెంచడం లేదు. మరి మనందరం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వల్ల బాగా నష్టపోయినాం. ఆయన ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉన్నాడు, ఎంపీలకు అందుబాటులో ఉన్నాడు, మంత్రులకు అందుబాటులో ఉన్నాడు. ఆయన కేవలము ఆయన పర్యటనలు వచ్చి కూడా పరదాల సాటులు జరుగుతూ ఉంటాయి. ఆయన ఏదో పర్యటన చేసే ప్రాంతాల్లో అంతా చెట్లు కొట్టేస్తుంటారు. ఆయన సొంతం చెల్లి తల్లికే ఆయన మేలు చేయకుండా ఈరోజు చెల్లెలు షర్మిల చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని, ఎంపీలకు ఓటు వేయొద్దని, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అన్ని ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎవరికి ఓటు వేయొద్దని సొంతం చెల్లెలు షర్మిల చెప్తుంది. మీరు విన్నారమ్మా?
చెప్తా ఉంది. ఎందుకు చెప్తా అంటే సొంత చెల్లెలు అమ్మను దూరం పెట్టినాడు, చెల్లెలు దూరం పెట్టినాడు. వాళ్ళ పినతండ్రి వివేకానంద రెడ్డి గారిని చంపేసినారు. సొంతం వల్ల అవినాష్ రెడ్డి అని ఎంపీకి వస్తాడు. మనకు పోయినసారి కూడా మనం ఎంపీగా మనం ఓట్లేసి గెలిపించినాము.
ఈ ఊరికి వచ్చాడు, ఈ ఊరికి కూడా వచ్చాడు.
ఆయన ఈ ఊరికి కూడా వచ్చినాడంట. ఆయన సొంతం వాళ్ళ చిన్నాయన అంటే జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాయన సొంతం వాళ్ళ రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపేసినారు. ఎందుకు చంపినారంటే ఆయన నాకు ఏదో ఎంపీగా ఉండాలని ఆయన కోరుతా ఉన్నాడు కాబట్టి ఆయన అడ్డు తొలగించుకోవాలనే ఒక దురుద్దేశంతో చంపడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రొద్దుటూరికి వచ్చినారు గత నెలలో. ప్రొద్దుటూరికి వచ్చినప్పుడు చెప్తున్నాడు, అయ్యా మీరందరూ చంద్రబాబు నాయుడు గారు వివేకానంద రెడ్డి చంపిన వాళ్ళను ఎంటముడి పెట్టుకొని తిరుగుతున్నాడు అని చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంటముడి పెట్టుకొని తిరిగేది అవినాష్ రెడ్డిని. చంద్రబాబు నాయుడు ఎవరిని ఎంటముడి పెట్టుకోలే. నువ్వు చంపినా ఎవరైతే చంపినారో అవినాష్ రెడ్డి గారి తండ్రి జైల్లో ఉన్నాడు, అవినాష్ రెడ్డి గారి బంధువులు జైల్లో ఉన్నారు, చంపిన వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. చంపిన వెంటనే అప్పుడు ఏం చెప్పినారు, ఈ చంద్రబాబు నాయుడు గారు చంపించారని చెప్పినారు. ముందు మొట్టమొదట హార్ట్ అటాక్ తో చనిపోయాడు అన్నారు. మళ్ళా కొంత టైం జరిగిన తర్వాత మళ్ళా చంపినారని చెప్పినారు. ఆ చంపడం చంద్రబాబు నాయుడు గారు చంపించారంటారు. పులివెందులోని వివేకానంద రెడ్డికి ఎక్కడ, విజయవాడలోని చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ అంటే అది కప్పిపుచ్చుకునే దానికోసం తప్పుడు ప్రకటనలు చేసినారు. తర్వాత మళ్ళా సిబిఐ విచారణలో అవినాష్ రెడ్డి ముద్దాయి అని తేలింది. అవినాష్ రెడ్డి కూడా 7వ ముద్దాయిగా ఉన్నాడు కేసులో. అయితే కోర్టు బెయిల్ వల్ల ఇప్పుడు ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండబడిన దానివల్ల పోలీసులు అరెస్ట్ చేయడం లేదు. కాబట్టి ఇటువంటి దుర్మార్గ పరిపాలన మన జరుగుతూ ఉంది. ఆ దుర్మార్గ పరిపాలన మనం అంతమొందించాలంటే తెలుగుదేశానికి ఓటు వేయాలి. 1982లో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం స్థాపించినప్పుడు అప్పుడు బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఆ బీసీలందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే పైకి వచ్చిన వాళ్ళు తప్పక గతంలో ఎప్పుడు కూడా వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చాలా మంది ఎక్కువగా జరిగిన వాళ్ళు లేరు. ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే బీసీలకు అందరికీ సమన్వయం జరిగింది. కాబట్టి మనం అందరం ఆలోచించండి. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఆయన మన 2019లో ఎన్నికల సమయంలో ఆయన నామినేషన్ వేసేటప్పుడు 1,30,00,000 రూపాయలు ఆయన ఆస్తి చూపించినాడు. ఆయనకుండేది అప్పు కూడా 1,70,00,000 చూపించినాడు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో 1000 కోట్ల రూపాయలకు పోయినాడు. ఒక 8 నెలలు 9 నెలల కిందట నా ఆస్తి 150 కోట్లు ఇచ్చి ఎవరైనా తీసుకోండి అని చెప్పినాడు. ఆ రోజు 1,30,00,000 చెప్పిన వ్యక్తి 150 కోట్లకి ఎట్లొచ్చినాడు?
ప్రభుత్వం దోపిడీ చేస్తున్నారు. ఆ దోపిడీ చేసే విధానంలో వాళ్ళ అన్న, ఆయన, వాళ్ళ బావమరిది మొత్తము ప్రజల డబ్బులు దోసేసి తింటున్నారు. కాబట్టి ఇసుకను కొనుక్కోవాలంటే దాదాపు 1500 రూపాయలు ఉండే ఇసుక ట్యాంకరు ఇప్పుడు దాదాపు 3000 4000 రూపాయలు కొంటున్నాం, 5000 కొంటున్నాం. ఈ మాదిరిగా బ్రాందీ, క్రికెట్, మట్కా, గుట్కా, జూదము ఇదంతా రోజు లక్షల రూపాయల ఆయన సంపాదన ఉంది. 150 కోట్లు కాదు, 1000 కోట్ల రూపాయలు సంపాదించినాడు. మనం అందరూ ఓట్లు వేసిన కారణంగానే ఆయన అంత డబ్బులు సంపాదించడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆలోచించారు, ఇటువంటి దుర్మార్గపు ఎమ్మెల్యే మనకు అవసరమా? మరి నిజాయితీ పరులైన ఇప్పుడు నిలబడిన అభ్యర్థులు మీకు అవసరం అనేది మీరు ఆలోచించాలి. ఆలోచించి సైకిల్ గుర్తుకు ఓటేస్తే నేను ఎమ్మెల్యే అవుతా, మరి భూపేష్ రెడ్డి గారు ఎంపీ అవుతారు, మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరి పరిపాలన బాగుంటుందని మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు దాదాపు 14 సంవత్సరాల 4 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినాడు. ఎప్పుడు కూడా ఇటువంటి చెడ్డ పేరు రాయలే ఆయన. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలోనే జగన్మోహన్ రెడ్డి గారు లక్షల కోట్ల రూపాయలు సంపాదించినాడు. 14-15 సంవత్సరాలు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బు సంపాదించినాడని ఎక్కడ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో పరిపాలన చేసే చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు గారు అవసరమైతే మనం ప్రొద్దుటూరులో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి వరదరాజు రెడ్డికి ఓటు వేయాలి. భూపేష్ రెడ్డి గారికి ఓట్లు వేసి తెలుగుదేశం సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలి. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని అంటే తెలుగుదేశం పార్టీ రావాలి. పేదలకు న్యాయం జరగాల, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు అందరికీ న్యాయం జరగాలంటే తెలుగుదేశం పార్టీలో న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి మరి తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఉచితంగా ఎక్కడైనా పోవచ్చు. ఈ తొండలదిన్నె నుంచి బస్సులో, ఆర్టీసీ బస్సులో ప్రొద్దుటూరు పోవాలంటే ఉచితంగా పోవచ్చు, ఉచితంగా మళ్ళీ ఇంటికి రావచ్చు. మన బంధువులు ఎవరైనా అనంతపురంలో ఉంటే కూడా ఉచితంగా పోవచ్చు, కర్నూలులో ఉంటే మనం ఉచితంగా పోవచ్చు, చిత్తూరులో ఉంటే ఉచితంగా పోవచ్చు, విజయవాడలో ఉంటే ఉచితంగా పోవచ్చు, మళ్ళీ ఉచితంగా రావచ్చు బస్సులన్నీ కూడా. ఆడవారి అందరికీ కంప్లీట్ గా ఫ్రీ. మరి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తారు. మన ఇంట్లో చదువుకునే అమ్మాయి అబ్బాయి ఎవరన్నా ఉంటే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తారు. ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు ఇస్తారు. రైతులకు ఎకరానికి 20 రూపాయలు, ఎకరానికి సంవత్సరానికి 20 లక్షల రూపాయలు, 20,000 రూపాయలు ఇస్తారు. కాబట్టి ఈ మాదిరిగా ఎంతో గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలని ఇక్కడ కూర్చునే ముసలి వాళ్ళు ఉన్నారమ్మా, మీరు 3,000 పెన్షన్ వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు వస్తే 4,000 వస్తుంది. ఇప్పుడు 4,000 అంటే ఇప్పుడు
ఆ 3000 కూడా 1000 పెంచేదానికి 5 ఏళ్ళు పట్టింది.
ఇప్పుడు పెన్షన్ 3000 వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 4000 వస్తుంది. అయితే ఈ నెల, రేపు నెల, వచ్చే నెల పెన్షన్ కూడా ఆయన 4000 ఇచ్చే మొదటి నెలలోనే ఈ 3000 కలిపి 7000 ఇస్తారు. ఈ మాదిరిగా ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు పేద ప్రజల కోసం చేసే పాటుపడే ఈ చంద్రబాబు నాయుడు గారిని మనం ఎన్నుకోవాలా. ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరి వల్లనే సాధ్యమవుతుందని మీరందరూ ఆలోచించి మహిళలందరూ గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఎట్లా చేసినట్టు మనం ఓట్లు వేసినాము, ఇప్పుడు కూడా అదే మాదిరిగా ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాము.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బాగున్నావు? ఏం తమ్ముడు, సైకిల్ గుర్తు కొట్టండి అమ్మా. అట్లాగా అట్లాగా. ఇక్కడ పోయినారట తమ్ముడు, ఇక్కడ పోయినారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.